చేస్తుంది. అంటే ఇక్కడ దేవుడు ఏమంటాడు? మీరు దేవునికి సిరికిని దాసులుగా నుండనేరరు. అయితే మనం దేనికి కూడా ఎలా ఉండకూడదు? దాసులుగా ఉండకూడదు. మన పిలుపు ఏంటంటే దేవుని కుమారుడవు అంతే, నువ్వు కుమార్తెవు అంతే. అంత మించినటువంటి వేరే పిలుపేమి నీకు లేదు. దాసులుగా ఉండడానికి కాదు. ఎలా ఉండడానికి దేవుడు పిలిచాడు? ఆయన బిడ్డలుగా కదా, కదండి. రాజులైన యాజకత్వం అంటే రాజులు కుమారులుగా ఉండడానికి పిలుచుకున్నాడు తప్ప వేరే చోట నేను దాసతత్వం చేయించడానికి మాత్రం దేవుడు పిలవలేదు. అవునా కదా? ఇప్పుడు మన యజమానుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారికి మనం ఎలాగుంటున్నాం, అదే మన యజమానుడికి ఏ విధంగా మన సమర్పణ కలిగినటువంటి వారిగా మనం నిలబడుతున్నాం కదా. ఇద్దరు యజమానులు ఉండకూడదు మనకి. అమ్మ ఎవరు అంతే ఎంతమంది ఉండకూడదు?
ఇద్దరు యజమానులు.
ఎవరు ఉండాలి ఇప్పుడు మనకి?
యేసు.
ఒకే యజమానుడు. ఎవరండి? ప్రభువు అయిన యేసుక్రీస్తు.